క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు పేరట మీ అందరికీ శుభ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం మరొక అంశంతో మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ఆలకిద్దాము. దేవుడు బైబిల్లో మనకు వ్రాయించిన ప్రతి లేఖనము కూడా చాలా శ్రేష్టమైనది, అమూల్యమైనది. అది మానవ ఊహకు అందని సంగతులు బైబిల్ గ్రంథంలో ఎన్నో వ్రాయబడ్డాయి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు గ్రంథాలు చాలా విశేషమైనటువంటి దేవుని సంగతులు వ్రాయబడ్డాయి. మానవ సృష్టి గురించి, మానవ సృష్టి నిర్మాణము, భూమి ఆకాశ నిర్మాణము, ఈ భూమి మీద ఉన్న సమస్తము కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. భూమే కాదండి, నేడు ప్రపంచ యావత్తు ఏమేమి భూమి లోపల ఉన్నావో, ఆకాశములో గ్రహాలు ఉపగ్రహాలు ఎలాగ ఉన్నవో ప్రియులారా, బైబిల్ గ్రంథంలో వర్షాన్ని గూర్చి కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఇంకా అనేకమైనటువంటి నిధులు భూమి మీద ఉన్నాయి అని, భూమి లోపల ఉన్నాయని, ఆకాశము క్రింద ఆకాశము పైన ఉన్నవని లేఖనాలు ఎన్నో వ్రాయబడి ఉన్నాయి. అలాగైతే నేడు వాహనాలు విస్తారంగా ఆయా కంపెనీలు, ఆయా రకాల కంపెనీలు ఆయా కార్లను లేక మోటార్ వెహికల్స్ను తయారు చేస్తూ ఉంది. బస్సులు కానీ, జీబులు కానీ, వ్యాన్లు కానీ, టూ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ కానీ ఇవన్నీ కూడా ఈనాడు మన ప్రపంచ చరిత్రలో ఎన్నో మనము చూడగలుగుతూ ఉన్నాం. అలాగైతే ముఖ్యంగా ఇంధనాన్ని గూర్చి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఈ పెట్రోలు యొక్క తయారీ విధానం, అసలు ఈ పెట్రోలు ఎక్కడి నుండి వస్తూ ఉంది, అంతకుముందు పూర్వకాలంలో లేక మనము ఆయా దేశాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు చాలా దేశాల్లో పేద దేశాలుగా పరిగణించబడి ఉన్నాయి. ఇలాగ మనం కువైట్ దేశాన్ని మనం చూసినా, జోర్డాన్ దేశాన్ని చూసినా, ఇంకా ఆయా రకాల దేశాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన మాటను బట్టి నిజంగా దేశాలు కొన్ని పేద దేశాలుగా మనము చూస్తూ ఉన్నాం. కానీ అదే పేద దేశాలు నేడు ప్రపంచమంతా విస్తారంగా మంచి ధనిక రాజ్యాలుగా చేయబడ్డాయని చరిత్ర మనకు తెలియచేస్తా ఉంది. కారణం ఏమిటి అనగా ప్రియులారా, ముఖ్యంగా వాహనదారులకు వాహనాలలో వాహనాలు ఉన్నవంటే పెట్రోల్ కూడా మనకు కంపల్సరిగా అవసరం. ఈ పెట్రోలు అనేది ఎక్కడి నుండి వస్తుంది, ఈ పెట్రోలు తయారీ విధానం మనం చూస్తే ఇది ఎక్కడ తయారవుతుంది అనేది మనం ఆ బైబిల్ గ్రంథంలో ఆలోచన చేస్తే ప్రియులారా, అది భూమి క్రింద ఉన్నట్లుగా కూడా పరిశుద్ధ లేఖనాలు ఈ పెట్రోలును గురించిన సంగతులు యోబు గ్రంథంలో కూడా వ్రాయబడ్డాయి. ఒక మాట చూద్దామా? బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. నేను పెట్టిన అడుగల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను అన్నాడు. బండ నుండి నూనె ప్రవాహముగా పారెను అన్నాడు. బండ నుండి అనగా భూమి మీద ఎప్పుడైనా మనం బోర్లు వేసేటప్పుడు భూమి మెత్తని పొర ఒకటి ఉంటుంది. అదే సమయంలో రెండవ పొర బండ బండగా మనం చూస్తాం. మొదట మెత్తగా ఉంటుంది, తర్వాత బండ రాళ్ళు అలాగ ఉంటాయి. అలాగైతే బండ నుండి నూనె ప్రవాహము పారెను అనగా ఈ లేఖన భాగము దాదాపుగా మూడు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే యోబు గ్రంథములో పెట్రోలు తయారు చేస్తారు అని, పెట్రోలు యొక్క విధానాన్ని కనిపెడతారని బైబిల్ గ్రంథంలో ముందుగానే వ్రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఈ పెట్రోలు వాహనదారులకు ఎంత ప్రాముఖ్యమో, ఈ పెట్రోలును భూమి క్రింద బండలో దాచిపెట్టినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవాతి దేవుడే ఈ పెట్రోలును ఇలాగూ సృష్టించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అదే సమయంలో ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో కూడా చాలా తేటైన మాటలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. ఒక మాట అది కూడా మనం చదువుకుని తర్వాత దీనిలో ఉన్న సంగతులను గూర్చి మనం జాగ్రత్తగా కాస్త మనము ఆలోచన చేస్తే చాలా దివ్యమైన విషయాలు వ్రాయబడ్డాయి. ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెదను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించాను అంటున్నాడు. చెకుముకి రాతి బండ నుండి నూనెను అనగా పెట్రోలు తయారైనట్లుగా, పెట్రోలు దేవుడు భూమి బండ కింద దాచిపెట్టినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఎంత ప్రేమగల దేవుడో చూడండి. మానవుని యొక్క నిర్మాణం కొరకు సృష్టిని, ప్రకృతిని, భూమిని, ఆకాశమును, అందలి నక్షత్రాలను, వెలుగును, సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు, సముద్రాలు, ఆహారము అన్ని దేవుడు భూమి మీద ప్రేమించి మానవునికి ఎన్ని సిద్ధపరిచాడో ఒక్కసారి ఆలోచన చేయండి. అలాగైతే ముఖ్యంగా ఈరోజు పెట్రోలు అనేది దేవుని యొక్క వశములో ఉన్నట్లుగా, దేవుని చేతిలో ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆయా అవుట్ ఆఫ్ దేశాల నుండి, ఇరాన్, ఇరాక్, క్యువైట్ దేశాల నుండి ప్రియులారా పెట్రోలు మరి సరఫరా అవుతున్నట్లుగా, ఆ పెట్రోలు ద్వారా ఇవాళ వాహనాలు నడుస్తూ ఉన్నట్లుగా, ఈ పెట్రోలుకు కారణం దేవాతి దేవుడు, భూమి ఆకాశ నిర్మాణకుడు, సృష్టికర్త అయిన దేవుడే ఈ పెట్రోలును తయారు చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. పెట్రోలే కాదండి, భూమి కింద ఎన్నో ఖనిజ సంపదను దేవుడు రాగి, తగరము, ఇనుము, బంగారము, వెండి అనేకమైనవి కూడా భూమి కింద దేవుడు దాచిపెట్టినట్లుగా మనం చూస్తా ఉన్నాం. సముద్రాల్లో చూడండి, సముద్రాలలో గ్యాసును కూడా దేవుడు తయారు చేసినట్లుగా సముద్రపు దిగంత భాగాలలో ఒక నీటి ఆవిరి అది ఎంత పవర్ఫుల్గా ఉండి ఈనాడు మన వంటింట్లో గ్యాస్కి ఎలా ఉపయోగపడుతుందో అది సముద్రం యొక్క ఆ లోపల నుండి వస్తున్నటువంటి ఆ విధానాన్ని మనం చూస్తే ప్రియులారా, ఈనాడు మన వంటకాలకు గ్యాసు సరఫరాకు కారణము దేవుడే, అంతేకాదు పెట్రోలుకు కారణము కూడా దేవుడే అని మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి పెట్రోలు బంకులన్నీ, పెట్రోలు షాపులన్నీ మూసేశారనుకోండి, వాహనదారులు ఎక్కడికక్కడే ఆగిపోవలసిందే. కంపెనీలు ఎన్ని కార్లు, ఎన్ని జీబులు, ఎన్ని ఆటోలు, ఎన్ని టూ వీలర్స్ తయారు చేసినా పెట్రోలు లేకపోతే బండ్లు ఎలా నడుస్తాయండి? బండి తయారు చేయడానికి, వాహనాలు తయారు చేయడానికి దేవుడు మానవునికి జ్ఞానమునిచ్చాడు. అంతేకాదండి, వాటి అవసరతకు దేవుడు సంబంధించిన పెట్రోలును కూడా దేవుడు తయారు చేసినట్లుగా, దేవుడు మానవునికి అందిస్తూ ఉన్నవాడుగా, మానవునికి జ్ఞానమునిచ్చిన వాడుగా, ఆ జ్ఞానముతో పెట్రోలును చెకుముకి రాతి నుండి, బండ నుండి నూనెను తీసాను అన్నట్లుగా, లేక పెట్రోలును తీసాను అన్నట్లుగా ప్రియులారా, ప్రేమగల దేవుడు మనకు ఏది కావాలంటే అది దయచేస్తున్న దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, గొప్ప దేవుడు. ప్రియులారా, ఈ వర్తమానం వింటున్న మీ గృహాల్లో ఏ టూ వీలర్ ఉన్నా, ఏ త్రీ వీలర్ ఉన్నా, ఏ ఫోర్ వీలర్ ఉన్నా దానిలో పెట్రోలు దేవుడు నీకు ఇచ్చింది, ప్రేమించి ఇచ్చాడు అని గమనించాలి. అట్టి ప్రేమగల దేవుణ్ణి ఈ సమయంలో నువ్వు నమ్ముకుంటే దేవుడు ఉన్నతమైన స్థలములు లేక ఉన్నతమైన లోకము, ఉన్నతమైన దైవరాజ్యానికి నిన్ను తీసుకుని పోగలడు. కేవలము సృష్టికర్త అయిన దేవుని నువ్వు విశ్వాసం ఉంచితే చాలు, ఆయన నమ్మితే చాలు. నువ్వెంత ఘనుడువైనా, ఎంత హోదా కలిగిన వాడువైనా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీ హృదయాన్ని మార్చి దేవుడు తన బిడ్డగా నిన్ను చేసుకోగలడు. ఇంకా పాపములో ఉన్న మానవుడు, పాపి అయిన మానవుడు, సృష్టికర్త అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని యందు విశ్వాసముంచినట్లయితే నీవు రక్షించబడతావు, నీ కుటుంబం రక్షించబడుద్ది. దేవుడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలను గమనించి నీ కుటుంబంలో దేవుని అద్భుతాన్ని నువ్వు చూస్తావు, రక్షణ భాగ్యాన్ని నువ్వు చూస్తావు. ఈ క్షణమందే ఆయనను నమ్మండి, ఆయనను అంగీకరించండి. ఆయన నీ దేవుడు అవుతాడు, నీ ప్రభు అవుతాడు. అందుకొరకే మానవుని పాపము కొరకై కల్వరి శిలువలో దేవుడే తన ప్రాణమును అర్పించి శిలువ త్యాగం చేసి, శిలువ బలియాగం చేసి ప్రా ఆ యొక్క పాప భూయిష్టమైన ఈ లోకములో నిన్ను కూడా తన బిడ్డగా, తన వారసుడుగా తన రాజ్యానికి తీసుకొని పోవాలని ఆయన ఆశపడుతుంటుండగా, దినమెల్లా ఆయన ఎదురు చూస్తుంటుండగా ఆయన యందు విశ్వాసం ఉంచండి, రక్షించబడండి, దైవరాజ్యాన్ని స్వతంత్రించుకోండి. పెట్రోలు కనిపెట్టిన దేవుడు, పెట్రోలును సృష్టించిన దేవుడు, మానవుని సృష్టించిన దేవుని యందు ప్రియులారా, ఈనాడు యేసు ప్రభువుని నమ్మండి, నిత్యజీవం చేరండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. God bless you.